ఈరోజు నూట యాభై ఐదవ జయంతి వేడుకలు జరుపుకోబోతుండగా మన జాతి మిగిలిన తదితరులు అందరూ కూడా ఈ నివాళి అర్పించే కార్యక్రమంలో నగరపాలక జన్మదినం ఈ రోజు అవటం కూడా మన అదృష్టం. అగ్రికల్చర్ ఆఫీసర్ నాగేశ్వరరావు, డిఈఓ సురేష్ గారు వచ్చి నివాళులు అర్పించవలసింది కోరుతున్నాం. జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా రావాలి. అందరి పేర్లు కొంచెం ఇక్కడ మిస్ట్ ఫౌంటైన్స్ అని పెట్టడం, దాని ద్వారా ఈ యొక్క ఎయిర్ పొల్యూషన్ తగ్గి జిల్లా అధికారులకు గౌరవ కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా తమ చప్పట్లు కొట్టి ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరి అనుమతి అభినందనలు తెలియజేసే తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. క్లీన్ కడప, గ్రీన్ కడప అనే ఒక కొత్త నినాదం ఇక్కడ వచ్చేసి
ఎన్నో కష్ట నష్టాలకు గురైన సందర్భంగా వారు సత్యము, అహింస అనే ఆయుధాలు.
కమిషనర్ నందన్ గారు అందరినీ కూడా సన్మానిస్తుంటారు.
పురపాలక మంత్రి గారు అప్రిషియేట్ చేశారు మనల్ని. సో అందుకు మీ అందరికి కూడా మరొకసారి పురపాలక సిబ్బందికి.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో NCAP national clean air programme ద్వారా తొంభై లక్షల ఫండ్స్తో ఇక్కడ గాంధీ ప్లాజా కట్టడం జరిగింది. ఈ యొక్క ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు సౌకర్యంగా సాయంత్రం వచ్చి కూర్చోవాలన్నా కానీ దానిలో భాగంగానే ఈ మిస్ట్ ఫౌంటైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి, అంటే ఎయిర్లో డెన్సిటీ, పొల్యూషన్ యొక్క డెన్సిటీ పెంచి అవి కిందికి డ్రా అయిపోయి కింద సెటిల్ అవ్వడానికి విధంగా ఈ మిస్ట్ ఫౌంటైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా టోటల్గా ఈ ప్లాజాలో యూజ్ చేసిన మెటీరియల్ అంతా న్యాచురల్ మెటీరియల్. సో ఎంత మనం న్యాచురల్ మెటీరియల్ అంత వాడితే అంత పొల్యూషన్ తగ్గుతుందనే ఉద్దేశంతో ఎన్క్యాప్ ఎన్క్యాప్ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారము ఈ యొక్క గాంధీ ప్లాజా కట్టడం జరిగింది. ఇక్కడున్న ఇది ఓపెన్ అప్ చేసేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం ఎంతో సంతోషించదగిన విషయం. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్, ఇంకా క్లీన్ ఎయిర్ పొల్యూషన్ తగ్గించే ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు చాలా ముందుకు వెళ్ళేసి చేయడం జరుగుతుంది. అలాగనే ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఇంత మంచిగా ఇక్కడ ఉన్న వాళ్ళకి అందుబాటులో తీసుకొని వచ్చారు. దీన్ని ప్లాస్టిక్ సామాను, బాటిళ్ళు, కవర్లు వేయకుండా దీన్ని వాళ్ళు కూడా కాపాడుకొని దీన్ని ఇంకా పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అలాగనే ఈ యొక్క ఎన్క్యాప్ ద్వారా ఇంత మంచి ప్రాజెక్టు నిర్మించి ప్రజలకు అందుబాటులో తెచ్చినందుకు టీం వాళ్ళకందరికీ శుభాకాంక్షలు, కార్పొరేషన్ సంబంధించిన అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయబ్బా?